మిత్రులందరికీ నెల్లూరు సాంప్రదాయ వంటలకి స్వాగతం. ఈరోజు అతి సులభంగా రుచిగా వంకాయతో మన నెల్లూరులో తయారు చేసుకునే వంటకం. దీన్ని నెల్లూరులో తీయకూర అంటారు, వంకాయ తీయకూర అంటారు. చాలా తేలికండి, ఒక నాలుగు నిమిషాల్లో తయారైపోతుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక పావు కిలో వంకాయలండి. ఒక పావు కిలో వంకాయలు, ఏదైనా లేతగా ఉన్న వంకాయలు తీసుకోండి. ఒక రెండు వందల గ్రాముల వరకు బంగాళాదుంపలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము కొద్దిగా అల్లము తర్వాత తిరుగుమాత కోసం జీలకర్ర, ఆవాలు, ఉప్పు, సరిపడినంత ఉప్పు, కొత్తిమీర గార్నిషింగ్ కోసము కొంచెంగా కరివేపాకు. ఇవండి. మనం ఏం చేయాలంటే ఈ ఈ ముఖ్యమైన ఈ మన మిరపకాయల్ని, అల్లము, పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ చూపించిన ఈ అల్లము, మిరపకాయలు, ఈ కొత్తిమీర, కరివేపాకు మనం ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం. రుచికి తగినట్టుగా ఎవరికి వాళ్ళు కారము కొద్దిగా ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా చేసుకోవచ్చు. అల్లం వల్ల దీనికి చాలా మంచి రుచి వస్తుంది. ఈ అల్లం తినటం వల్ల మనకు జీర్ణశక్తి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రకంగా మనము ఇది గ్రైండ్ చేసిన పేస్ట్. ఇప్పుడు తర్వాత ఈ కూర మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఎక్కువ తయారు చేసుకుంటున్నాం. మీరు ఇంటికి ఎంతమంది ఉన్నారో దానికి అనుగుణంగా మీకు పావు కిలో, అరకిలో అలా తయారు చేసుకోవచ్చు. కాకపోతే లేత వంకాయలు తీసుకోండి. మాకు ఇక్కడ ఈ వంకాయలు దొరుకుతాయి లేతవి, ఇవి బాగుంటుంది. ఈ బంగాళదుంపలు ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాం. దీన్ని తరిగి తర్వాత ఎలాగ వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ బంగాళాదుంపల్ని ఇలాగా సన్నగా ముక్కలుగా తరుక్కుంటున్నామండి. వీలైనంత సన్న ముక్కలు తరిగి రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ వంకాయను కూడా ఇలాగా ముక్కలు చేసుకోవాలి మనం. చూడండి, వంకాయను కూడా చాలా లేతగా ఉందండి వంకాయ. చక్కగా ఇలాగ ముక్కలు చేసుకుని దీంతో ఇందాక చెప్పిన పోపు సామాన్లతో ఊరికే మనము కుక్కర్లో వేసేసి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేస్తే కూర రెడీ అయిపోతుందండి. తిరుగుమాత కోసం మంచి వేరుశనగ నూనె వాడుతున్నామండి. ఇప్పుడు ఈ తిరుగుమాత దీంట్లో వేసుకుంటున్నాం. ఈ నూనె కాగిన తర్వాత ఇందులో పోపు సామాను వేసుకుంటాం. ఇప్పుడు ఇందులో ఈ పోపు సామాన్లకి ఆవాలు, కొన్ని ఆవాలు, కొంత జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు ఈ పోపు సామాను వేగిందండి. ఇందులోకి మనం ఇందాక తరిగి పెట్టుకున్న బంగాళాదుంపలు, ఈ వంకాయలు వేసేసాం. తరిగిన వంకాయలు, లేత వంకాయలు, బంగాళాదుంప, వేరుశనగ నూనె దాంట్లో తిరగమాత, తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాము. మనము పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులో కలిపేస్తున్నాం. ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లము, తర్వాత కొత్తిమీర పేస్ట్ ఇందులో వేసేసామండి. ఇప్పుడు ఇదంతా మనము ఇందాక ఈ తిరుగుమాత వేసుకున్నది ఒక కుక్కర్లోకి మార్చుకున్నామండి. ఇక్కడ ఎక్కువ కూర ఉంది, ఎందుకంటే మా ఇంటికి సరిపడినంత చేస్తున్నాము. ఈ కొంచెం కూరని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసాం. తిరుగుమాత వేసుకున్నాము. దీన్ని కుక్కర్లో వేసేసి పేస్ట్ అన్నీ కలిపేసి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు పెడితే ఉడికిపోతుంది, కూర రెడీ అవుతుందండి. ఇప్పుడు మనము కుక్కర్లో అన్నీ పెట్టుకున్నామండి. కుక్కర్లో పెట్టుకుని అన్నీ ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకుంటే కుక్కర్లో రెడీ అయిపోతుంది. కలిపి తీసుకొని మంచి నెయ్యితో తినడం, దీని రుచి తెలియడానికి నెయ్యి వేసుకొని తినాలి, అంతేనండి. కుక్కర్ రెడీ అయిందండి. ఈ కుక్కర్ చల్లారిందండి. ఇప్పుడు దీన్ని మూత తీసుకుని ఈ కర్రీని మనము సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకోవడమే.
ఇప్పుడు ఈ కూర ఇలా తయారైందండి చక్కగా. దీన్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాం. రెడీ అయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవడం. ఈ వంకాయ నెల్లూరు కూర అండి. ఇది తీయగా ఉంటుంది. అంటే తీయగా అంటే తీయగా కాదు, మనం మిరపకాయలన్నీ వేసాం కాబట్టి బాగా రుచికరంగా ఉంటుంది. చాలా పిల్లలకి చాలా ఆనందంగా తినగలిగిన, ఈజీగా తయారు చేసుకోగలిగిన కూర. ఇందులో వంకాయలు, బంగాళాదుంపలు, అల్లము, తిరుగుమాత సామాను ఇంతే ఉన్నాయండి. ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాం. రెడీ అయిన కూరని మనము ఇలా సర్వ్ చేసుకుంటే సర్వ్ బాగుంటుందండి. Thank you very much అండి అందరికీ. మా ఛానల్ని ఆదరిస్తారు, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మరిన్ని వంటకాలకి తర్వాత మీరు ఫార్వర్డ్ చేసి మా కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.